హాయ్ అండి. మా హస్బెండ్ అయితే ఇక రేపు ట్రైనింగ్కి వెళ్ళిపోతున్నారు. సో తనకు కావాల్సినవన్నీ ఇక్కడ అయితే ప్యాక్ చేద్దామనేసి పెట్టుకున్నాను. అన్నీ మర్చిపోకుండా ఒక దగ్గర అయితే పెట్టుకున్నాను. సో ఇంకా ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా బ్యాగ్ అయితే సర్దేస్తాను. పిల్లలు పడుకున్నారు. సో ఇంకా వాళ్ళని పడుకోబెట్టి సర్దుదాం అన్నట్టయితే వాళ్ళని పడుకోబెట్టాను. వాళ్ళు ఉంటే ఏంటంటే హడావిడి చేసేస్తారు. సో మళ్ళీ ఏమైనా మర్చిపోతే ఇబ్బంది అవుతుంది. అంటే మర్చిపోయేది అంతగానే ఏం లేదు, ఏమన్నా చిన్న చిన్నవి కొనుక్కోవచ్చు, కానీ ఎందుకులే ఇంకా పీస్ఫుల్గా తన కోసం అన్నీ సర్ది పెడదాం అన్నట్టుగా అయితే ఫస్ట్ పిల్లల్ని పడుకోబెట్టాను. సో మా హస్బెండ్ వాళ్ళకి ఏంటంటే నార్మల్గా డ్రెస్సెస్ అన్నీ అక్కడే కొనుక్కోవాలి. ఒక డ్రెస్ అట్లా దేనికన్నా యూజ్ అవుతుంది అన్నట్టుగా అయితే ఈ డ్రెస్ పెడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే డైలీ షేవింగ్ చేసుకోవాలి. సో మా హస్బెండ్ ఏంటంటే డైలీ షేవింగ్ కదా, మంచి ట్రిమ్మర్ ఉంటే బాగుంటుంది అనేసి ఈ అగార వాళ్ళ ట్రిమ్మర్ అయితే ఆర్డర్ పెట్టాడు. కానీ ట్రిమ్మర్తో కూడా చేసుకోవద్దంట. సో నార్మల్ షేవింగ్ అంటారు కదా బ్లేడ్తో, అట్లా చేసుకోవాలంట. సో అక్కడ రూల్స్ అట్లా ఉంటాయంట. ఒకవేళ ట్రిమ్మర్ కూడా అలో చేస్తే దీంతో చేసుకుంటారు, ఎందుకైనా మంచిది సేఫ్టీ సైడ్ అని ఇంకా ఇది కూడా పెట్టేస్తున్నాను. ఇంకా బనియన్స్ ఇవి కూడా ఫస్ట్ హాఫ్ బనియన్స్ తెచ్చుకున్నాడు. మళ్ళీ ఫుల్ కావాలంటే మళ్ళీ వెళ్ళి ఫుల్ బనియన్స్ తెచ్చుకున్నాడు. సో ఇంట్లో ఉన్నాయి కానీ ఆ ఇంట్లో ఉన్నాయి ఎందుకులే అనేసి కొత్తవి పెడుతున్నా. ఇంకొక 4 కొనుక్కొచ్చుకున్నాడు, 4 అయితే పెట్టేస్తా. రేపు పొద్దున్నే వెళ్ళిపోతాడు, ఎర్లీ మార్నింగ్ 5 o'clock అట్లా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో ఇంకా కావాల్సినవి బకెట్, కొన్ని కొన్ని మగ్గు అలాంటివి ఇక్కడ నుంచి మోసుకొని పోలేరు కదా. సో ఇంకా అక్కడికి వెళ్ళాక కొనుక్కుంటాడు. ఇక సేమ్ మనం హాస్టల్లో ఉన్నప్పుడు ఎట్లుంటామో ఇక అట్లనే ఉండాల్సి వస్తుంది. హాస్టల్ లైఫ్ అన్నట్టు, బ్యాచిలర్ లైఫ్. బ్యాచిలర్ లైఫ్ని ఎంజాయ్ చేయడానికి పోతాడు మా ఆయన అయితే మమ్మల్ని వదిలేసి. నాకు కూడా పోతే మంచిగా అనిపిస్తాను ట్రైనింగ్, కానీ ఏం చేస్తాను చెప్పండి, ట్రైనింగ్ పోవాలంటే చదవాలి, చదవాలంటే మన వల్ల కాదు కదా. అబ్బాయిలు అంటే ఏమైనా పోతారు, అమ్మాయిలు పోవాలంటే పిల్లల్ని వదిలిపెట్టాలంటే కష్టం. సో టోటల్ ఇవైతే 4 బనియన్స్. సో ఇవేమో ఒక 2 బ్లాంక్ చెద్దలు. అరే ఒకటి కాటన్ తీసుకురా, అక్కడ ఉంది రూమ్లో,
ఇక్కడ
ఆ రూమ్లో కింద సెల్ఫ్లో.
ఇక్కడ
ఒక 2 టవల్స్ అన్నీ ఈరోజే మంచిగా వాష్ చేసి పెట్టిన. ఈరోజు మంచి ఎండ కొట్టింది, ఎండకైతే అన్నీ మంచిగా ఎండి.
పనిచేస్తాను.
ఓయ్, ఇంత పెద్దదా? ఏహే.
మరి ఇక అవే ఉన్నాయి కొనకు.
దీనికి బ్లాంకెట్స్ పెట్టుకున్నది గిద్ద ఎందుకు? చిన్నదాని ఒకటి తెచ్చి ఇచ్చి.
చిన్నవి లేవు.
ఇంత పెద్దది ఎందుకు?
అది కాకుండా ఇంకోటి లేదా?
అన్నీ అన్నీ పెద్దవి కానీ ఇగో అలాంటిది ఇంకోటి ఉంటుంది.
పెద్దయే కానీ అవి పిండలేదు.
లేదా?
నువ్వు అదే అని చెప్పింది.
ఇంత పెద్దది ఎందుకు అంత అని నాకు అనిపిస్తాను.
రెండు వరుసలు వేసుకో,
ఇక మరి
కొనుక్కో ఆడిపోయినాక. ఇది మంచి నీట్గా మడత పెట్టరాదు. వేరేది లేకపోయినావు, ఇది ఎందుకు తెచ్చినావు?
అన్నీ డబ్బులు ఉన్నాయా?
ఆహా, వేరేది ఇది. ఇవేమో పెద్దవే ఉన్నాయి మా ఇంట్లో, సింగిల్ క్లాత్ సంబంధించినవి లేవు. వేరే గ్రీన్ కలర్ లాంటిది ఉంటుంది చూడు,
ఏ ఇది పెట్టే కాదు.
అది పిండినా? పిండలే.
పిండినావు మొన్న పిండినావా?
మొన్న ఎప్పుడు పిండినా?
ఏ పిండినావు ఏం కాదు పెట్టు.
పిండలే, ఇది పిండలే, నాకు తెలియదా?
ఏ అట్లా కొన్ని రోజులు అట్లా ఉంచుకుంటుంది, తర్వాత మళ్ళీ వచ్చా మళ్ళీ మళ్ళీ పట్టుకొస్తుంది.
ఇట్లాంటివి కొనబోరు, ఇట్లాంటివి కొనబోరు అబ్బా, గలీజ్గా ఉంటాయి. ఇది పూజలకు లేవు.
అలా పిండి ఏంటో వాళ్ళ
నాకు ముందే నేను అది పెడతా అని చెప్పినా నీకు. అదే గ్రీన్ కలర్ది మామూలుగా
ఇదానే.
కాటన్ ఇప్పుడు ఒకటే ఉందా ఇది?
ఇంకోటి ఉన్నది.
మరి ఇంకోటిదే మంచిగా మడత పెట్టాలి.
అన్ని గ్రీను. ఇదా?
సో ఇవన్నీ మొన్న జూడియోలో తీసుకొచ్చుకున్నాడు. డే అంటే క్యాజువల్ వేర్కు నైట్ టైంలో వేసుకోవడానికి. మీరు చూసే ఉంటారు, దీనికంటే ముందు వస్తుంది ఆ వ్లాగు. ఇంకా అన్నీ అట్లా తీసి
ఇవి.
ఇది మడత పెట్టండి చూడండి, ఎట్లా మడత పెట్టాడు.
ఏహే, అట్లా ఉంటుంది.
షార్ట్
రెండు బ్లాంకెట్స్ అయినా అనుకుంటా వాళ్ళకు బ్లాంకెట్ ఇస్తారట.
షూస్
నేను బ్లాంకెట్ ఇస్తారట.
ఉన్నదా అలా?
ఇక్కడ ఎక్కడ చూస్తాను పడుకుంటే పడుకొని చూద్దా, ఇక్కడ వచ్చి చూద్దురా.
ఇదేమో నైట్ ఎక్కువ
ఇంక ఇక్కడ అయితే నేను లగేజ్ సర్దుతున్నాను. లగేజ్ సర్దుతుంటే మా హస్బెండ్ అయితే బ్లాంకెట్ వాళ్ళు ఒకటి ఇస్తారు ఒకటి ఇస్తారు అనేసి ఇంక అంటూనే ఉన్నారు. నేనేమో వాళ్ళు ఎందుకు ఇస్తారు అనేసి అనుకున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళాక మా హస్బెండ్ అయితే నువ్వు బ్లాంకెట్ పెట్టిందే నయమైంది, అదే బెడ్షీట్ పెట్టిందే నయమైంది, అసలు ఇక్కడ వాళ్ళు ఇవ్వను కూడా ఇవ్వలేదు అనేసి అన్నారు. నాకు ముందే డౌట్ కొట్టింది వాళ్ళు ఎందుకు ఇస్తారు అనేసి. ఇంకా మనకు తెలియని దాని గురించి ఎక్కువ మాట్లాడొద్దు కదా అనేసి నేనైతే సైలెంట్గా ఊరుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది ఏంటంటే వాళ్ళు అసలు ఇవ్వను కూడా ఇవ్వలేదంట బెడ్షీట్. మా హస్బెండ్ ఏమో ఇంకా నువ్వు పెట్టి మంచి పని చేసావు అనేసి అన్నారు. నేను గ్లాస్ కూడా పెడతాననేసి అన్నాను. మా హస్బెండ్ ఏమో గ్లాస్ ఎందుకు వద్దు అని అన్నారు. కానీ ఇంకా గ్లాస్ కూడా అక్కడైతే అవసరమైంది. ఇంకా కొన్ని కావాల్సినవి ఉంటే కొన్ని కొన్ని అయితే మర్చిపోయారు, మళ్ళీ అయితే పంపించేశాను నేను. ఇంక ఇక్కడ చూసారు కదా, లగేజ్ లగేజ్ అనుకున్నాను కానీ చాలా తక్కువే లగేజ్ అయితే ఉంది. అన్నీ అయితే మర్చిపోకుండా పెట్టేశాను.
ఓ రెండు సబ్బులు, ఒక బ్రష్. ఇవి దాంట్లో పెట్టుకుంటావు కాలేజ్ బ్యాగ్లో. ఇవి ఒక్కొక్క ఇది ఏం ఓపెన్ చేస్తావు?
వద్దు, ఆడికి పోయినా తీసి పెట్టుకుంటుంది, బయట పెట్టుకుంటుంది.
కబోర్డ్స్ ఉన్నాయి కదా.
ఇంకా మనము హాస్టల్‌కి ఏమేమి తీసుకెళ్తామో ఇంకా అవన్నీ అయితే నేను ప్యాక్ చేసేసాను మా హస్బెండ్ కోసం అయితే. డ్రెసెస్ అయితే వాళ్ళ దగ్గరే పర్చేస్ చేయాలంట. అంటే యూనిఫార్ము ఇంకా కొన్ని ఉంటాయి గ్రౌండ్‌కి సంబంధించినవి. సో, అవైతే వాళ్ళ దగ్గరే కొనుక్కోవాలి అనేసి నార్మల్‌గా నైట్ టైమ్‌లో వేసుకోవడానికి లేదంటే ఎటన్నా బయటికెళ్ళినప్పుడు వేసుకోవడానికి కావాల్సిన డ్రెసెస్ అయితే మేము ఇంటి దగ్గర తీసుకున్నాము. ఇంకా చలికాలం కదా! ఫేస్ అదంతా కూడా బాగా పగిలినట్టు అయితదనేసి ఒకటైతే నేను అలోవెరా క్రీమ్ ఉంటే అది కూడా తీసుకున్నాను. ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకున్నాను. మొన్న షాపింగ్‌కెళ్ళాము కదా మేము హన్మకొండకి. సో, అప్పుడే డీమార్ట్‌లో అయితే తీసుకున్నాము. ఇంకా డ్రెసెస్ జూడియోలో ఇంకా కొన్ని డ్రెసెస్ మా దగ్గర అట్లా కావాల్సినవన్నీ అప్పుడప్పుడు అయితే షాపింగ్ చేసి దగ్గర పెట్టుకున్నాము. ఇంకా ఒకటి తాళం ఉంటది కదా! చిన్న తాళం చెవి అది కూడా ఒకటైతే తీసుకున్నారు. అంటే వాళ్ళకొక ర్యాక్ లాగా ఏదన్నా ఇస్తే దానికి తాళం వేసుకోవడానికి ఈజీగా ఉంటది అనేసి అయితే. ఇంకా నేను ఇక్కడ కూర్చొని సర్దుతుంటే ఏదైనా గుర్తుకొస్తే అది మా హస్బెండ్ తెచ్చి అయితే ఇస్తున్నారు. ఇక్కడైతే ఇంకా తినడానికి ప్లేటు అంటే వాళ్ళు ఇవ్వరు కదా! మన ప్లేట్ మనమే తీసుకోవెళ్ళాలి. ఇంకా అప్పుడే నాకైతే ఐడియా వచ్చింది ప్లేట్ కూడా అనేసి. మా హస్బెండ్ కూడా ఇంకా వెంటనే గుర్తు చేశారు. ఇంకా ప్లేట్ కూడా తనైతే తీసుకురావడానికెళ్ళారు. ఈ ప్లేట్ తెచ్చేటప్పుడే నేనైతే గ్లాస్ కూడా తెమ్మన్నాను గానీ ఇంకా తను అవసరం లేదు అనేసి అన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళకైతే రోజు రాగి మాల్ట్ ఇంకా గ్లాస్‌లోనే తాగుతున్నారంట. ఇంకా కొన్ని ఫుడ్ వీడియోస్ అలా తీయమని చెప్పాను గానీ అక్కడైతే వీడియో తీయడానికి అట్లా అలో ఏం లేదంట. సో, వీడియో అయితే ఏం తీయట్లేదు. వెళ్ళేటప్పుడైతే చాలా ఎమోషనల్‌గా ఫీల్ అయ్యాము. కానీ ఇప్పుడు అంత ఏం లేదు. సో, ఎందుకో ఆ 1, 2 రోజులు అలా అనిపించింది. ఇప్పుడు నార్మల్ అయిపోయాము. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు మంచిగా ఉండండి అనేసి. ప్రజెంట్ అయితే మేము బాగానే ఉన్నాము. ఏదో ఇంకా ఆ టైంలో అలా అనిపించింది మాకైతే. ఇంకా ఈ వీడియో కూడా చాలా ఎమోషనల్‌గా ఉండబోతుంది. సో, ఇంకా మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు సెండ్ ఆఫ్ ఇచ్చేటప్పుడు నేను ఎంత ఎమోషనల్ అయ్యాను, తను ఎలా ఎమోషనల్ అయ్యాడు అదొకటి అయితే ఈ వీడియోలో యాడ్ చేస్తాను. ఇంకా ఇక్కడ నుంచి అయితే అలాంటి ఎమోషనల్ వీడియోస్ రావు నా ఛానల్లో అయితే. అసలు నేను ఎప్పుడు ఇలాంటివి పెట్టలేదు కదా! ఫర్ the first time పెడుతున్నాను ఇలాంటి వీడియో అయితే. సో, మీకు కూడా చూపిద్దాం అనేసి అయితే పెట్టాను. అలానే మాకు కూడా గుర్తుగా ఉంటది కదా! ఫ్యూచర్‌లో ఎప్పుడైనా చూసుకున్నప్పుడు. సో, అందుకనేసి ఇంక ఇక్కడ చూసారు కదా చిన్న తాళం అది కూడా అయితే పెట్టేశాను. సో, లగేజ్ ఎంతో అనుకున్నాను. సర్దేసరికి చాలా తక్కువ అనిపించింది నాకైతే. ఈ ఒక్క బ్యాగ్ ఖాళీ ఖాళీగానే అనిపించింది. కానీ వచ్చేటప్పుడు అయితే ఇంకా అక్కడ తీసుకున్న డ్రెస్సులు అవి ఇవి నాకు తెలిసి ఎక్కువనే అవుతాయి కావచ్చు. మార్నింగ్ అయితే ఇంకా 4 ఓ క్లాక్ అట్లా బయలుదేరుతారు మా హస్బెండ్ అయితే. సో, అందుకనేసి నేను నైట్ టైమే మొత్తం అయితే సర్ది పెడుతున్నాను. ఇంకా ఫోన్ చార్జరు, మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని నైటే ప్యాక్ చేసాము. మళ్ళీ పొద్దున హడావిడిలో గుర్తుండవు కదా! పొద్దున పెట్టుకుందామంటే. ఇంకా నైట్ మందం ఛార్జింగ్ అయితే నా ఛార్జర్‌తో అయినా పెట్టుకుంటాడనేసి గుర్తున్నప్పుడే ఛార్జర్ కూడా పెట్టేశాను ఫోన్ ఛార్జర్ అయితే. ఇంకా ఒక కవర్ కూడా పెడుతున్నాను. దేనికైనా అట్లనే యూజ్ అవుతదేమో అనేసి కవర్ కూడా పెడుతున్నాను అనేసి చెప్పి అయితే ఇంకా పెట్టేస్తున్నాను. సో, మా హస్బెండ్ నేను అయితే మాట్లాడుకుంటూ ఇవన్నీ అయితే సర్దుతున్నాము. దాంట్లోనే ఇంకా ఫైటింగ్స్ కూడా జరుగుతున్నాయి. సో, తను ఒకటి అనడం, నేను ఒకటి అనడము.
ఎంత ప్రేమ ఉంటుందో అంత ఫైటింగ్స్ కూడా ఉంటాయి కదా ప్రతి ఒక్క కపుల్లో కూడా. సో ఇంక ఇక్కడైతే మొత్తానికి బ్యాగ్ అయితే ఇంకా సర్దేశాను, జిప్లు అయితే పెట్టేస్తున్నాను. ఈ బ్యాగ్స్ అయితే నిజంగా అప్పుడు తిరుపతికి వెళ్దామని కొన్నాము. నాకు అప్పుడే అనిపించింది మా హస్బెండ్ ట్రైనింగ్కి వెళ్ళే ముందు యూజ్ అవుతాయి అనేసి, అంటే ట్రైనింగ్కి వెళ్తే యూజ్ అవుతాయి అనేసి. సో అనుకున్నట్టుగానే అలానే యూజ్ అవుతున్నాయి. ఇంకొకటి చిన్న బ్యాగ్ ఉంది, కానీ ఇంకా చిన్న బ్యాగ్ సరిపోదు అనేసి పెద్ద బ్యాగ్లోనే పెట్టేశాను.
హాయ్ అండి. ఇప్పుడు టైం అయితే 4 o'clock అవుతుంది. మా హస్బెండ్ అయితే ఇంకా ట్రైనింగ్కి వెళ్ళే టైం వచ్చేసింది. సో తను ఫ్రెష్ అవుతున్నారు. తన కోసం ఇక్కడ టీ పెడుతున్నాను. చాలా ఏడుపు వస్తుంది. ఎప్పుడు లేదు అసలు మా హస్బెండ్ వదిలిపెట్టి. అంటే పెళ్ళైనప్పటి నుండి కూడా అసలు ఎప్పుడు లేను నేను. ప్రెగ్నెన్సీ టైంలో కూడా మమ్మీ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళలేదు. భయం వేస్తుంది ఇద్దరు పిల్లలతో ఎలా ఉంటానని. నైట్ కూడా అసలు నిద్ర కూడా పట్టలేదు నాకైతే. గుర్తొచ్చినప్పుడల్లా భయం వేస్తుంది నాకు. ఇంత తొందరగా డేస్ గడిచిపోయాయి. తన కోసం అయితే ఇప్పుడు టీ పెట్టాను నేను. తను ఫ్రెష్ అయ్యి వచ్చి టీ తాగి వెళ్ళిపోతారు. ఇంకా చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. తన ముందు ఏడిస్తే తను ఎక్కడ ఫీల్ అవుతారో అనేసి ఏడవట్లేదు.
ఇంకా ఇందాక లగేజ్ ప్యాక్ చేసి చూసారు కదా, ఇంకా లగేజ్ ప్యాక్ చేసి ఇంకా దాని తర్వాత అయితే నేను మా హస్బెండ్ చాలాసేపు మాట్లాడుకున్నాము కూర్చొని. అయితే చాలా లేట్ అయిపోయింది ఆ రోజు నైట్ కూడా పడుకునేసరికి. ఇంకా మార్నింగే లేచాను 4 o'clock అట్లా, మా హస్బెండ్కి టీ పెడదామనేసి ఇంకా లేచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. కానీ నాకైతే ఎందుకో చాలా ఏడుపు వచ్చింది ఆ టైంలో, ఎందుకో అలా చాలా అంటే చాలా ఏడ్చేశాను. ఇప్పుడు అది గుర్తు తెచ్చుకుంటే నాకు నవ్వు వస్తుంది, నేనేంటి అలా ఏడ్చానని. ఈ వీడియో చూస్తుంటే కూడా నాకు నేనే జోక్గా అనిపిస్తున్నాను. ఇంకా ఆ రోజు అంతలా ఏడ్చాను. ఆ రోజున్న బాధ అయితే నెక్స్ట్ డే లేదు, నెక్స్ట్ డే ఉన్న బాధ ఇప్పుడైతే లేదు. ఇప్పుడైతే మంచిగానే ఉన్నాము. సో పిల్లలు కొంచెం అటు ఇటుగా అడుగుతున్నారు కానీ వాళ్ళు కూడా ఓకే. పిల్లలు కూడా బాగానే ఉన్నారు. ఇంక ఇక్కడైతే నేను మా హస్బెండ్ చూడకుండా అయితే ఫుల్గా ఏడ్చేసాను. అసలు ఎందుకో ఆ టాపిక్ తీస్తేనే అప్పుడైతే ఏడుపొచ్చింది. ఇంకా తర్వాత మా హస్బెండ్ కూడా చాలా ఏడ్చారు. సో అది ముందు క్లిప్పింగ్స్లో అయితే ఉంది. ఇంకా నా ఛానల్లో అయితే ఇలాంటి ఎమోషనల్ వీడియో ఇదే ఫస్ట్ టైం అనుకుంటా పెట్టడం. నేను ఎప్పుడూ పెట్టలేదు కదా ఇలాంటి వీడియోస్ అయితే, ఇక ముందు నుంచి కూడా పెట్టను. ఇదే లాస్ట్ వీడియో కూడా ఇంకా ఎమోషనల్ వీడియో అయితే. సో ఏదో గుర్తుగా ఉంటుంది అనేసి అయితే పెడుతున్నాను, అంతకు మించి అయితే ఏం లేదు. సో ఇంకా నేను ఇక్కడ ఏడ్చి దాని తర్వాత ఇంకా నార్మల్ అయిపోయాను.
టీ మరుగుతుంది. సో ఇంకా తను రాగానే తనకి ఇచ్చేస్తాను. టీ అంటే అసలు ఎంత ఇష్టమో, ఊరికైనా టీ పెట్టు టీ పెట్టు అనేసి అంటూ ఉంటారు. ఇంకా అక్కడైతే వాళ్ళు ఎప్పుడు పోస్తే అప్పుడు తాగాలి కదా. సో టైంకి అయితే వాళ్ళు ఇవ్వరు, మనం కావాలన్నప్పుడైతే.
ఇంక ఇక్కడ టీ అయితే మరుగుతుంది. సో మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అవుతున్నారు. పిల్లలు ఇంకా లేవలేదు. పిల్లల్ని లేపొద్దనేసి ఇంకా మేమైతే లేపలేదు. మెయిన్గా మా బాబు లేస్తే అయితే ఫుల్గా ఏడుస్తాడు. మా హస్బెండ్ అసలు వెళ్ళని కూడా వెళ్ళనివ్వడు. అందుకనేసి ఇంకా మేమైతే సైలెంట్గా పనులు చేస్తున్నాము, సౌండ్ ఏం రాకుండా. కొంచెం సౌండ్ వచ్చినా కానీ మా బాబు అయితే వెంటనే లేస్తాడు. అంతకు ముందు నుంచే ట్రైనింగ్కి పోవద్దు ట్రైనింగ్కి పోవద్దు అనేసి అంటూ ఉన్నాడు. మా పాప ఏమో కొంచెం అర్థం చేసుకుంది. తను వెళ్ళు నాన్న వెళ్ళు, మళ్ళీ హాలిడేస్ ఉన్నప్పుడు రా అనేసి ఇంకా తను చెప్తుంది. మెయిన్గా ఎందుకు ఏడుపు వచ్చిందంటే నేను ఇద్దరు పిల్లలతో ఎలా ఉంటానో ఏమో అనేసి ఏడుపు వచ్చింది. ఇంకా మమ్మీ వాళ్ళు రావడానికి చాలా టైం పడుతుంది ఏమో అని ఆ భయంతో కూడా నాకైతే ఏడుపు వచ్చేసింది. కానీ ఇంకా మా మమ్మీ వాళ్ళు అయితే మా హస్బెండ్ వెళ్ళిన ఒక 2 డేస్కే వచ్చారు. సో ఇంకా వాళ్ళు వచ్చినప్పటి నుంచి అయితే పిల్లలు బాగానే ఉంటున్నారు. ఇంక ఇక్కడైతే నేను టీ పెట్టాను. మా హస్బెండ్ అయితే తాగి రెడీ అయిపోయారు. ఇంకా అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేసి అయితే ఒకసారి చెక్ చేసుకున్నారు. ఇంకా చెక్ చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకొని వాళ్ళ ఫ్రెండ్కి అయితే కాల్ చేశారు. సో బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేయమనేసి అయితే. సో ఇంకా వెళ్ళే ముందు పిల్లలిద్దరి దగ్గరికి అయితే వెళ్ళి పిల్లలిద్దరిని కిస్ చేసుకొని వచ్చారు. ఇంకా వచ్చుడే ఫుల్గా ఏడ్చుకుంటూ అయితే వచ్చేసారు. మెయిన్గా బాబు విషయంలోనే చాలా బెంగ. బాబు ఏంటంటే మా హస్బెండ్కి చాలా అడిక్టెడ్. ఇంకా మా హస్బెండ్ దగ్గరే పడుకుంటాడు, మా హస్బెండ్తోనే ఎక్కువ టైం అయితే ఉంటాడు. సో బాబు ఎక్కడ బెంగటిల్తాడో, ఎక్కడ ఏడ్చి ఫీవర్ వస్తుందో అనేసి ఆ విషయంలో మా హస్బెండ్ అయితే బాగా ఎమోషనల్ అయిపోయారు. సో ఇంక ఇక్కడ చూసారు కదా, మా హస్బెండ్ మా బాబు దగ్గరికి వెళ్ళగానే మా బాబు అయితే కదులుతున్నాడు. ఎక్కడ లేస్తాడో ఏమో అనేసి మా హస్బెండ్కి అయితే భయమేసింది. నెమ్మదిగా మళ్ళీ పడుకోబెట్టి ఇంకా కిస్ చేసుకొని అయితే వచ్చేసారు. ఇంకా చూడండి వస్తూ వస్తూనే ఎలా ఏడుస్తున్నారో.
మా హస్బెండ్ ఏడుస్తూ ఉంటే నాకు కూడా చాలా ఏడుపొచ్చింది. సో, మా హస్బెండ్ ఏంటంటే ఎమోషనల్‌గా చాలా స్ట్రాంగ్. అసలు తను ఎక్కువగా ఏడవరు. కానీ పిల్లలు అనేసరికి ఇంకా తను కూడా ఎమోషనల్ అయిపోయారు. ఇంక ఇక్కడైతే తను వెళ్ళిపోయారు. తను వెళ్ళిపోయాక కూడా నేను చాలా సేపు కూర్చొని ఏడ్చాను. ఇంకా కొద్దిసేపు అయ్యాక బాబు లేచాడు. లేచి అయితే నాన్న నాన్న అనేసి ఫుల్‌గా ఏడ్చాడు. మా బాబు ఏడుస్తుంటే నాకు ఏడుపొచ్చింది. సో, లేచాక ఎంత ఇబ్బంది పెడతాడో నాన్న నాన్న అనేసి ఎంతలా అడుగుతాడో అనేసి అనిపించింది. కానీ ఇంకా ఆ టైంలో ఏడ్చాడు. నేను నెమ్మదిగా అటు ఇటు కొంచెం నచ్చచెప్పి బాబునైతే పడుకోబెట్టాను. పడుకోబెట్టాక ఇంకా లేస్తాడు కదా! మార్నింగ్ లేచాకైతే బానే ఉన్నాడు మా బాబైతే. సో, ఇంకా ఆ రోజు నేను పాపను స్కూలుకి కూడా పంపించలేదు. ఇంకా బాబు ఒక్కడే ఉండిపోతాడు ఇంటి దగ్గర. మళ్ళీ ఎక్కువగా మా హస్బెండ్ గుర్తొస్తాడేమో అనేసైతే పాప ఉంటే ఇద్దరు కలిసి ఆడుకుంటారని పాపను స్కూల్‌కైతే పంపించలేదు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి కూడా 1 వీక్ అవుతుంది. లాస్ట్ సాటర్‌డే వెళ్ళాడు. ఈ వీడియోస్ అయితే నేను ఇన్ని రోజులు పెట్టలేదు. ఎందుకంటే మా మమ్మీ వాళ్ళొచ్చి కొంచెం మాకు ఒక సెక్యూరిటీలా ఉంటే దాని తర్వాత ఈ వీడియోలన్నీ పోస్ట్ చేద్దామనేసి అయితే పెట్టలేదు. నాకు భయమేసింది. అంటే ఫస్ట్ మేమే ఉంటున్నాం అనేసి సోషల్ మీడియాలో చెప్పడానికి కూడా భయమేసింది. అందుకనేసి వ్లాగ్స్ అన్నీ లేట్‌గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే ఇంకా మమ్మీ, డ్యాడీ వాళ్ళైతే మాతోనే ఉన్నారు. మేమైతే ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము. బాబుకే కొంచెం ఫీవర్ అలా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా మా బాబు గురించి షేర్ చేసుకుంటాను. అంటే మా హస్బెండ్ లేకుండా మా బాబు ఎలా ఉంటున్నాడు ఏంటి అనేసి అయితే నెక్స్ట్ కమింగ్ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. ఇంకా చెప్పాను కదా, ఇలాంటి ఎమోషనల్ వీడియోస్ అయితే ఇక్కడ నుండి రావు నా ఛానల్లో అయితే. సో ఇదే లాస్ట్ వీడియో. ఇంకా ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇంకా నేను ఏడ్చేది చూసి అయితే నవ్వుకోకండి, నాది నాకే జోక్గా అనిపించింది నిజంగా చెప్పాలంటే. ఆ టైంలో ఎందుకో నిజంగా భయం వేసి ఏడుపొచ్చింది. ఇప్పుడేమో నేను ఎందుకు ఏడ్చాను అని ఫీలింగ్ వస్తుంది. మా హస్బెండ్ లేకుంటే ఇంట్లో కొంచెం బోర్ బోర్గా అనిపిస్తుంది, కానీ ఇంకా ఏదో ఒక పని అయితే చేసేసుకుంటున్నాను. ఒక మనిషి ఎప్పటికీ ఇంట్లో ఉండే మనిషి కొంచెం ఇంట్లో లేకపోతే ఆ వెల్తీ అనేది తెలుస్తుంది కదా, కొంచెం అలా తెలుస్తుంది. కానీ ఇంకా ఫోన్ మాట్లాడడం అలా అయితే చేస్తున్నాము. సో ఈ వ్లాగ్ అయితే ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. బాయ్.